హాయ్, దెయ్యాల ప్రపంచంలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అర్జున్ ఇంటర్మీడియట్ చేశాడు. వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగోక చదువు వదిలేశాడు. వాళ్ళ బాబాయ్ దగ్గరే తను పనిచేస్తాడు. వాళ్ళ బాబాయ్కి 3 లారీలు ఉన్నాయి. శనివారం రాత్రులు బియ్యం బత్తాలు కానీ సిమెంట్ బత్తాలు కానీ లారీ మీద ఎక్కించుకుని వెళ్తూ ఉంటాడు లోడు. అర్జున్ బాబాయ్కి ఎప్పుడూ ఆర్డర్ వచ్చినట్టే ఈసారి కూడా ఆర్డర్ వచ్చింది. ఒక 100 సిమెంట్ బత్తాలు కావాలని ఆర్డర్ చేశారు. అర్జున్ దగ్గరికి వాళ్ళ బాబాయ్ వెళ్ళి ఇలా చెప్పాడు, రే ఈరోజు రాత్రి 2 గంటలకి నువ్వు ఆర్డర్ ఇచ్చి రావాలి. సిమెంట్ బస్తాలన్నీ లారీలోకి ఎక్కించేసా, మర్చిపోకు. ఈ రోజు 9 గంటలకే వైజాగ్ నుంచి నువ్వు బయలుదేరిపోవాలి అని చెప్పాడు. అర్జున్ అలాగే 9 గంటలకి బయలుదేరి తూర్పు గోదావరి నుంచి హైదరాబాద్కి బయలుదేరాడు. హైదరాబాద్ పక్కనే రామేశ్వరం అని ఒక ఊరుంది. ఆ ఊర్లో లోడ్ దించాలి. సో అందుకని కంగారుగా లారీ చాలా స్పీడ్గా హైవే మీద పోనిస్తున్నాడు. చుట్టూ చాలా చీకటిగా ఉంది. ఎప్పుడు హైవే వెహికల్స్తో నిండుగా ఉంటుంది. కానీ ఈసారి రోడ్డు మీద అర్జున్ మాత్రమే వెళ్తున్నాడు. అర్జున్కి సిగరెట్ కాల్చే అలవాటు ఉంది. సిగరెట్ కాల్స్తూ పాటలు వింటూ అలా లారీ డ్రైవ్ చేస్తున్నాడు. లారీ అలా వెళ్తూ ఉంది, అలా వెళ్తూ ఉంది. అలా ఉన్నట్టుండి లారీ హైవే పక్క నుంచి కాకుండా అడవుల్లోంచి పోనిచ్చాడు. అలా పోనిస్తూ పోనిస్తూ పాటలు వింటూ బాబాయ్ ఫోన్ చేశాడు. బాబాయ్ ఫోన్ చేయగానే, ఏరా అర్జున్ ఎక్కడా అని అడిగాడు. దానికి అర్జున్ ఇలా సమాధానం చెప్పాడు, బాబాయ్ ఆర్డర్ త్వరగా ఇవ్వాలని ఇలా షార్ట్కట్లో వెళ్తున్నాను బాబాయ్ అని చెప్పాడు. బాబాయ్ ఇలా అని చెప్పాడు, మూసుకొని ఏదైతే దారి ఉందో ఆ దారి గుంట వెళ్ళు, హైవే మీద వెళ్తేనే త్వరగా వెళ్తా అని చెప్పగానే మళ్ళీ ఆ రోడ్డు నుంచి హైవే మీదకి పోనిచ్చాడు. అలా అప్పటికే రాత్రి 10 అవుతుంది. చుట్టూ చాలా చిమ్మ చీకటిగా ఉంది. వెన్నెల వెలుగులో లారీ పోతుంది. అటు ఇటు చూశాను. మళ్ళీ మధ్యలో వెహికల్స్ రావడం మొదలైనవి. అర్జున్కి ఒక ఐడియా వచ్చింది. వెహికల్ త్వరగా పోనిద్దాం, ఎక్కడ పడితే అక్కడ ఆపి పడుకుని మళ్ళీ వెళ్దాం, ఎలాగో భోజనం కూడా చేయలేదు అని చెప్పి లారీ చాలా ఫాస్ట్గా తీసుకెళ్తాం. అలా లారీ మీద హైవేలో వెళ్తున్న అర్జున్కి ఆకలేసింది. ఉన్నట్టుండి ఈ పక్కన ఎక్కడన్నా డాబా ఉందేమో చూద్దాం అనిపించుకుని అటు ఇటు చూశాడు. ఎటు చూసినా డాబా లేదు. చీకట్లో లారీ లైట్లతో వెలుగు నింపుకొని పోతున్నాడు. అలా వెళ్తున్న అర్జున్కి రైట్ సైడ్ ఒక డాబా కనిపించింది. వెంటనే హైవే పక్కకంటూ బండి ఆపి అర్జున్ ఆ బండిలోంచి దిగి అక్కడికి నడుచుకుని వెళ్ళాడు. తీరా చూస్తే డాబా దగ్గర ముగ్గురు మాత్రమే ఉన్నారు. బాయ్ నాకు ఎక్ పరోటా అని చెప్పి అక్కడ కూర్చున్నాడు. అలా ఆ పరోటా తిని అతనికి డబ్బులు ఇచ్చి మళ్ళీ లారీ ఎక్కి హైవే మీద మళ్ళీ పోతున్నాడు. అలా పోతూ పోతూ అర్జున్ వాళ్ళ అమ్మ ఫోన్ చేసి, అర్జున్ ఫోన్ తీసి, ఆ చెప్పవే అమ్మా అన్నాడు. బిడ్డ అన్నం తినకుండా పోయావు, ఏమన్నా తిన్నావా లేదా అని అడిగింది. దానికి అర్జున్ ఇలాగని చెప్పాడు, ఆ తినేసానమ్మా. అమ్మ ఇలాగని చెప్పింది, దారి మధ్యలో ఎక్కడ రోడ్డు మీద బండి ఆపకు, డైరెక్ట్ గమ్యం చేరుకునేంత వరకు బండి నడుపుతూనే ఉండు, మధ్యలో ఎక్కడ ఆపకు అని చెప్తూ భయపడుతుంది. ఏమైందమ్మా అని అడిగాడు అర్జున్.
అర్జున్ వాళ్ళ అమ్మ ఇలాగని చెప్పింది, ఈరోజు నీ జాతకం బాగాలేదు నాన్న, అందుకే నేను చెప్పినట్టు విను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అర్జున్ ఇలా అన్నాడు, మా అమ్మకి ఈ జాతకాలు పిచ్చేంటో. లారీ పోనిస్తున్నాడు. అడ్డగా లారీ పోనిస్తూ హారన్ కొడుతూ అలా లారీ పోనిస్తున్నాడు. హైవే చాలా అందంగా ఉంది. ఎప్పుడు వెళ్ళినట్టు ఈసారి కూడా హైవే మీద వెళ్తున్నాడు. కానీ అర్జున్కి ఈరోజు ఏదో తెలియని ఆనందం. పోనిస్తున్న అర్జున్కి సడన్గా ఉరుము మెరిసింది ఆకాశంలో. ఉన్నట్టుండి లారీ మీద ఆకాశం చినుకులు దాడి చేస్తుంది. ఆ వర్షంలో లారీ పోనిస్తున్నా, ఛే ఉన్నట్టుండి ఈ వర్షం ఎక్కడి నుంచి వస్తుందో అని తిట్టుకుంటూనే లారీ పోనిస్తున్నాడు. సడన్గా ఉన్నట్టుండి ఒక లారీకి ఎదురుగుండా ఆటో పడిపోయి ఏమైంది ఇక్కడ అని చెప్పి లారీ పక్కకు ఆపాడు. అర్జున్ గబగబా లారీలోంచి దిగి తన ఆటో వైపు అడుగులు వేశాడు. వెనక సైడు నుజ్జు నుజ్జు అయిపోయింది. ఏమైంది, హైవే మీద యాక్సిడెంట్ ఏదో జరిగినట్టుంది అని చెప్పి అలా దగ్గర దగ్గరికి వెళ్ళాడు. సరికి ఆటో ఫ్రంట్ సైడ్ ఒక అందమైన అమ్మాయి కాలు నొప్పితో బాధపడుతుంది. ఏమైందండి, ఏమైంది అని చెప్పి నేను ఆవిడ దగ్గరికి వెళ్ళాను. ఆవిడ మీద ఒక ఆటో పడిపోయింది. ఇదేంటిది, ఈవిడ మీద ఆటో పడిపోయిందని చెప్పి గబగబా వెళ్ళి ఆ ఆటోని లేపి ఆవిడ్ని హైవే పక్కన కూర్చోబెట్టాను. ఆవిడ నాతో ఇలా అంది, ఏంటి కొంచెం వాటర్ ఇస్తారా అని అడగడంతో నేను అక్కడికి గబగబా వెళ్ళి నా లారీ ఎక్కి నేను తెచ్చుకున్న వాటర్ బాటిల్ తీసుకు తనకిచ్చాను. తను గబగబా గుటకలు వేసుకుంటూ కంగారుగా నా వాటర్ బాటిల్ మొత్తం ఖాళీ చేసేసి ఆవిడ నేను ఇలా అడిగి, ఇక్కడ మీరు మాత్రమే ఉన్నారు, ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అడిగాను. ఏవండి ఇది హైవే కదా, ఏది ఏమన్నా ఎప్పుడన్నా జరగవచ్చు అని చెప్పి నేను అప్పుడు మీతో ఉన్న వాళ్ళు ఏమయ్యారు అని అడిగాను. తడబడుతుంది కానీ మాట రావట్లేదు. ఇలా నేను మళ్ళీ ఇలా అని అడిగాను, మీ ఆటో డ్రైవర్ అని ఉండాలి కదా, ఇక్కడ ఎవరూ లేరేంటి అని అడిగాను. దానికి ఆమె ఇలా సమాధానం ఇచ్చింది, ఇప్పుడే ఒక అంబులెన్స్ వచ్చి ఇద్దరిని తీసుకువెళ్ళింది, మళ్ళీ నా కోసం అంబులెన్స్ వస్తుందేమో అని చెప్పింది. సరే మీరు రండి, నేను మిమ్మల్ని తీసుకెళ్ళిపోతా హాస్పిటల్ అని చెప్పి ఆవిడ్ని ఎత్తుకున్నాను. ఆవిడ కాలు నుంచి రక్తం కారుతుంది. ఆవిడ తలకి కూడా దెబ్బ తగిలింది. ఆమె నొప్పితో అరుస్తుంది. నేను ఆవిడ బాధను అర్థం చేసుకున్నాను. తన కళ్ళల్లో అమాయకత్వం, తన నవ్వు చాలా అందంగా ఉంది. ఆమె కూడా చూడడానికి చాలా అందంగా ఉంది. గబగబా నేను వచ్చి నా లారీలోకి ఎక్కిచ్చాను ఆమె. ఆమె ఎక్కి నా పక్క సీట్లో కూర్చుంది. ఇప్పుడు పోదామండి హాస్పిటల్కి అని నేను అడిగాను. ఆమె నాతో ఇలా అంది, మీరు ఏదో పని మీద వెళ్తున్నట్టున్నారు అని నాతో అంది. అదేం పర్లేదండి, నాకు తెలిసిన బాబాయ్, ఈ లోడ్ లేట్ అయితే ఏమో అనుకోడు అని చెప్పాను. దానికి ఇలా అంది, మీరు నన్ను హాస్పిటల్ తీసుకెళ్లాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పింది. ఏమైందండి అని నేను అడిగాను. మా వారు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నన్ను కాస్త మా ఇంటికాడ దింపరాదు అని అడిగింది. సరేనండి, మీ ఇంటికాడే దింపుతాను, మీదే ఊరు అని అడిగాను. మా ఊరు పేరు తిల్లూరు, ఆ ఊర్లో దించండి నన్ను అని ఆమె చెప్పింది. ఏంటి ఈవిడ ఇంత గాయాలతో ఉంది, పైగా హాస్పిటల్కి కూడా వద్దంటుంది, ఏమన్నా అంటే నన్ను మా ఇంటికాడ దింపండి అంటుంది అని అర్జున్కి కొంచెం డౌట్ వచ్చింది. అలా ఆ డౌట్తో ఆమెను చూశాడు. ఆమె చాలా అందంగా ఉంది. ఆమె అర్జున్ వైపు చూసి మీ పేరు ఏం పేరండి అని అడిగింది. దానికి అర్జున్ ఇలాగని చెప్పాడు, నా పేరు అర్జున్ అండి అని చెప్పాడు. మరి మీ పేరు అని నేను అడిగాను. నా పేరు కావ్య అని ఆమె చెప్పింది. అని చెప్పగానే ఆవిడ పేరు చెప్పగానే లారీలో ఉన్న లైట్స్ ఆన్ అండ్ ఆఫ్ అయినాయి. ఏంటిది సడన్గా ఉన్నట్టుండి లైట్స్ ఆన్ అండ్ ఆఫ్ అవుతున్నాయి అని అర్జున్ భయపడ్డాడు. ఆమె పక్కనున్న అర్జున్ పక్కనున్న కావ్య ఇలా అంది, ఏమీ అయ్యి ఉండదండి, కొంచెం బ్యాటరీ లో అయినట్టుంది అని చెప్పగానే, సరే అండి నేనైతే పెట్రోల్ బంక్కి పోనిస్తున్నాను, ముందు నేను హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్లో లోడ్ ఇచ్చేది ఉంది అని చెప్పగానే, ఆ సరేనండి మీ ఇష్టం అని ఆమె చెప్పింది. హైవే గుంట అలా వెళ్తూ వెళ్తూ పక్కనే ఒక పెట్రోల్ బంక్ కనిపించింది. ఆ పెట్రోల్ బంకులోకి పోనిచ్చాడు. అలా వెళ్ళి ఆ లారీ డోర్ ఓపెన్ చేసి దిగి పెట్రోల్ కొట్టించుకుని డబ్బులు ఇచ్చి మళ్ళీ ఎక్కుతున్నాడు అనిపించుకుని, కావ్య గారు మీకు ఏమన్నా కావాలా అని అడిగాడు. కావ్య ఇలాగని చెప్పింది, ఏమీ వద్దండి నాకు అని చెప్పింది. తన వెంటనే ఎక్కుతున్నాడు అనిపించు పెట్రోల్ కొట్టిన అతను ఇలాగని చెప్పాడు, నువ్వు అక్కడి నుంచి తప్పించుకో, ఆ లారీ ఎక్కడైనా వదిలేసి అక్కడి నుంచి పారిపో, నీ కూడా ఒక దెయ్యం వచ్చింది, నీ పక్కన ఏదైతే కూర్చుందో ఆ అమ్మాయి మనిషి కాదు బాబు, దెయ్యం. ఆమె రూపాన్ని నేను చూశాను, ఆమె చాలా భయంకరంగా ఉంది, ఎర్రని కళ్ళుతో సూదంటి పళ్ళుతో నిన్ను మింగేసేలా చూస్తుంది, నేను చంపేసేలా చూస్తుంది, దయచేసి అక్కడి నుంచి నువ్వు పారిపో బాబు, పారిపో అని చెప్పి తన్ను భయపెడుతున్నాడు. కానీ అర్జున్ ఇలా అన్నాడు, ఈ కాలంలో దెయ్యాలేంటి అంకుల్, నేను వాటిని ఏమీ నమ్మను అని చెప్పి లారీ ఎక్కాడు. ఇంతలోపు కావ్య ఇలా అని అడిగింది, ఏంటండి ఏవో మాట్లాడుతున్నట్టున్నారు అతనితో అని అడిగింది. అర్జున్ ఇలాగని చెప్పాడు, నువ్వు దెయ్యమంట ఆ అంకుల్ చెప్తున్నాడు అని చెప్పగానే నట్టుండి కావ్య పెద్ద కళ్ళు తీసి, ఏంటి ఏమన్నాడు అని బొంగురు గొంతుతో అరుస్తుంది భయంకరంగా. అంకుల్ ఏదో అన్నాడు, నేను సరదాగా నీతో చెప్పాను అని చనుకొద్దు కావ్యతో చెప్పాడు. అక్కడి నుంచి లారీ పోనిచ్చాడు. అలా హైవే గుంట వెళ్తున్న అర్జున్కి సడన్గా దాహం వేసి వాటర్ బాటిల్ తీసుకుందామని కిందకు వంగాడు. అంతే, ఆ కావ్యకి కాళ్ళు లేవు. ఏంటిది, ఈ అమ్మాయికి అసలు కాళ్ళే లేవు, అతను చూస్తే దెయ్యమన్నాడు, అంటే నేను సాయం చేసింది ఒక దెయ్యానికా, నేను లిఫ్ట్ ఇచ్చింది కూడా ఒక దెయ్యానికా అని తనలో తను ఆలోచిస్తూ భయపడుతూ ఆ లారీని ఎటు పడితే అటు తిప్పుతూ టెన్షన్గా హైవే మీద ఆ చీకట్లో పోనిస్తున్నాడు. కావ్య అర్జున్ మీదకంటూ వస్తూ, అర్జున్ ఏమైంది అర్జున్, అంత కోపంగా ఉన్నావు, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు, చెమటలు కూడా పడుతున్నాయి అని అంటుంది. వెంటనే అర్జున్ ఇలా అన్నాడు, అబ్బే అదేమీ లేదు, లోడ్ లేట్ అవుతుందేమో అని ఆలోచిస్తున్నాను అని చెప్పి తనతో చెప్పి, ఈ దెయ్యాన్ని ఎక్కడరా వదిలించుకోవాలి అని భయపడుతూ తను నెమ్మదిగా తన ముందున్న అద్దంలో చూశాడు. అంతే, కావ్య నిజ స్వరూపం కనిపించింది. తను ముదుపటి అందంగా లేదు, చాలా భయంకరంగా, చాలా ఘోరంగా, పాలిపోయిన మొహం, చిరిగిపోయిన చీర, పెద్ద పెద్ద కళ్ళుతో నా ఈపు దగ్గర నన్ను తిన్నాకి చూస్తున్నట్టు నాకు కనిపించింది అని అర్జున్ అనుకుంటూ అక్కడే సడన్గా లారీ ఆపేశాడు. ఏమైంది అర్జున్, లారీ ఎందుకు ఆపావు అని కావ్య అడిగింది. అర్జున్ ఇలాగని చెప్పాడు, లారీ టైర్ పంచర్ అయినట్టుంది, ఒకసారి నువ్వు ఇక్కడే ఉండు, నేను దిగి చూస్తాను అని చెప్పి కావ్యను లోపడే పెట్టి అర్జున్ కిందకి దిగి లారీ టైర్ చూస్తున్నట్టు చూసి అక్కడి నుంచి హైవే పై నుంచి పరుగులు పరుగులుగా అక్కడి నుంచి అరుస్తూ పరిగెడుతున్నాడు. అంతే, రోడ్డు మీద దెయ్యం పరిగెట్టుకుంటూ వస్తుంది. అర్జున్ ఎక్కడికి వెళ్తావు అర్జున్, నేను నీకోసమే వచ్చాను అర్జున్ అని ఆ దెయ్యం వెంటబడుతుంది. అంతే, ఉన్నట్టుండి ఆ భయంకరమైన రూపంలో వచ్చి కేకలు వేస్తూ అర్జున్ వెంట పడుతుంది. సడన్గా అర్జున్ హైవే పక్కన పడిపోయాడు. అప్పుడు ఆ దెయ్యం అర్జున్ దగ్గరికి వచ్చి అర్జున్ ఇలా అన్నాడు, నీకు సాయం చేసినందుకు నువ్వు నన్ను చంపేస్తున్నావు, ప్లీజ్ నా దగ్గరికి రాకు, నా దగ్గరికి రాకు అని భయపడుతూ అరుస్తున్నాడు అర్జున్. దెయ్యం తినేనాకి అర్జున్ మీదకంటూ వస్తుంది. అర్జున్ అక్కడే పడిపోయాడు. అలా పడిపోయి వెనక్కి వెనక్కి దేకుతుండగా ఆ దెయ్యం గాల్లో అర్జున్ నీ చావు నా చేతుల్లోనే అని చెప్పి తన రెండు చేతులు చాపి నోరు గట్టిగా తెరుస్తుందన్న టయానికి ఎదురుగుండా ఒక లారీ వచ్చింది. వెలుక్కి తట్టుకోలేక ఆ దెయ్యం అక్కడి నుంచి మాయమైపోయింది. వచ్చిన లారీ అర్జున్ కింద పడ్డం చూసి హైవే పక్కన తన లారీ ఆపి తన డోర్ తీసుకొని దిగి ఇలా రోడ్డు మీదకంటూ వచ్చి అక్కడ అర్జున్ పడిపోయి ఉండడం చూసి, తమ్ముడు నువ్వేం మాట్లాడుకు, నా వెనక రా అని చెప్పి అర్జున్ని తీసుకెళ్లాడు. ఇద్దరు కలిపి లారీ ఎక్కారు. అర్జున్ ఇలాగని చెప్పాడు, అన్నయ్య ఒక అమ్మాయికి నేను సాయం చేశాను, కానీ ఆమె ఒక దెయ్యం అని తరబడుతున్న అర్జున్ చూసి ఆ లారీలోకి ఎక్కిన అర్జున్కి వాటర్ ఇచ్చాడు అన్నయ్య. నాకు వాటర్ వద్దన్నయ్య, నాకు సమాధానం కావాలి, అసలు ఆ దెయ్యం ఎవరు, నన్నెందుకు పట్టుకుంది అని తడబడుతున్నాడు. అయినా సరే ఆ వాటర్ తీసుకుంటలేదు. అప్పుడు ఆ అన్నయ్య ఇలాగని చెప్పాడు, ఆ దెయ్యం పేరు కావ్య అని చెప్పగానే అర్జున్ ఆ అన్నయ్య వైపు చూశాడు. కావ్యనా, నాకు అదే పేరు చెప్పిందనయ్య అని అన్నాడు. నువ్వెక్కడన్నా యాక్సిడెంట్ జరిగితే ఎవరికన్నా సాయం చేసావా అని అడిగాడు. ఆ ఖచ్చితంగా అన్నయ్య, నేనే చేశాను అని చెప్పగా, నువ్వే కాదు, ఇటు సైడ్ ఒంటరిగా వెళ్ళి ప్రతి అబ్బాయి సాయం చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు అని చెప్పాడు. అసలు ఈ కావ్య అనే అమ్మాయి ఎవరన్నయ్య, ఈమె ఎందుకు అందరినీ చంపుతుంది అని అడగ్గా ఆ అన్నయ్య ఇలాగని చెప్పాడు. కావ్య అని ఒక అమ్మాయికి నచ్చని పెళ్లి చేస్తుంటే కావ్య ప్రియుడితో కలిసి పారిపోయింది. అలా పారిపోయే పనిలోనే హైవే పైకి వచ్చారు. ప్రియుడు కావ్య ఇద్దరు కలిసి ఆటోలో వెళ్తున్నారు. ఒక అతను తాగేసి లారీతో ఆటోని నుజ్జు నుజ్జు అయ్యేలా గుద్దేశాడు. ప్రియుడు కళ్ళ ముందు చనిపోవడంతో తను అక్కడే చనిపోయింది. ప్రియుడితో తన పెళ్లి చేసుకోవాలన్న కోరిక తీరక హైవే పైన వచ్చే వాళ్ళని ఆపుతూ అక్కడే హైవే మీద ఒంటరిగా వచ్చిన మగవాళ్ళని ట్రాప్ చేసి చంపుతుంది చెప్పగానే, అన్నయ్య లారీలో రోడ్డు ఉందన్నయ్య, రేపు ఎలాగైనా హైదరాబాద్ చేర్చాలి నేను ఆ లారీ అని తడబడుతున్నారు. ఇంతలోపు అన్నయ్య ఇలా అని అన్నాడు, నీకు నీ ప్రాణాలు దక్కడమే గొప్ప విషయం, ఆ దెయ్యం నోట్లో తల పెట్టకు, రేపు మళ్ళీ ఆ లారీ అక్కడే ఉంటుంది, వెళ్ళి తెచ్చుకో అని ఈ రోజు వద్దు అని చెప్పి లారీ స్పీడ్గా పోనిస్తున్నాడు. అలా వెళ్తున్న లారీ నుంచి హైవే పక్క నుంచి చూస్తున్నాడు. అలా చూస్తున్న అర్జున్కి తన లారీ తన లారీని ఎవరో ఒక అమ్మాయి నడుపుతున్నట్టు, అదే ఆ కావ్య నడుపుతున్నట్టు చూశాడు అర్జున్. ఎందుకే అన్నయ్య ఆ రోజు లారీ వదిలేయమన్నాడు. ఆ పక్కన ఇంకో ఊరు వచ్చింది. ఆ ఊర్లో దిగి అక్కడే ఉన్న హోటల్లో స్టే చేశాడు అర్జున్. భయం భయంగా లారీ దగ్గరికి వెళ్ళి లారీ తెచ్చుకుని హైదరాబాద్లో లోడ్ ఇచ్చేసి తిట్లు కూడా తిని ఇంటికైతే వచ్చేసాడు. అర్జున్ లాంటి లారీ డ్రైవర్లు ఇప్పటికి కూడా అర్ధరాత్రి పగలను చూడకుండా హైవే మీద ఎన్నో ఆపదలు ఎదుర్కొంటున్నారు. డ్రైవర్లకు కనిపించిన ఎన్నో ఆత్మలను దెయ్యాలను దాటుకుంటూ వాళ్ళ గమ్య స్థలానికి చేరుతున్నారు. అర్జున్ మాత్రం ఇకపై నైట్ టైం ఎక్కడికి వెళ్ళదలుచుకోలేడు. మరి మీరు హైవే రోడ్డు మీద ప్రయాణిస్తారా? ఇంకా కామెంట్ చేసేయండి. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.